అందరికీ హాయ్. ఈరోజు కందిపప్పుతో కిచిడి తయారు చేసుకుందాం. ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి టీ గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి. మొత్తం ఈ రెండు కలుపుకోవాలి. కలిపి శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. పప్పు కుక్కర్ పెట్టుకొని దాంట్లో 3 చెంచాల నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకొని నూనెలో కాస్త మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ ఒక టమాటా తీసుకున్నా. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. అల్లాన్ని దంచి వేసుకోవాలి. ఈ మొత్తం కలిసేలాగా కలుపుకొని కాసేపు నూనెలో మగ్గనివ్వాలి. నూనెలో మగ్గిన తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇక్కడ నేను పాత బియ్యం తీసుకున్నా కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు పోసుకున్నా. టీ గ్లాస్ కందిపప్పుకు 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. తగినంత ఉప్పు, పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి. నానబెట్టి ఉంచుకున్న బియ్యం కందిపప్పులో ఉన్న నీళ్లు వంపి బియ్యాన్ని వేసుకొని మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని పప్పు కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మనం పప్పుకి వేరే నీళ్లు పోసినాం కాబట్టి పప్పు చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తున్నా. ఇప్పుడు కిచిడి చక్కగా ఉడికింది. ఇది బ్రేక్ఫాస్ట్లోకైనా లంచ్లోకైనా చాలా బాగుంటుంది. మనకు ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు కిచిడిలోకి మామిడికాయ పచ్చడైనా ఎల్లిపాయ కారమైనా మంచి రుచిగా ఉంటుంది.